Hello hi, welcome back to sushmaRamana YouTube channel. So ఇవాళ వీడియోలో మనం టమాటో పుదీనా పచ్చడి చేయబోతున్నాం. నేను చూడండి పుదీనా ఏదో పెద్ద బొకే అన్నట్టు పెద్ద ఫోజులు ఇచ్చుకొని మళ్ళీ వీడియో తీసుకుంటున్నాం. సో ఫస్ట్గా మనం పుదీనాను తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని ఒక్కొక్క ఆకు తీసుకోవాలన్నమాట. నేను ఎక్కువ మట్టి ఉంటుంది కాబట్టి కొంచెం మట్టిని మొత్తం రిమూవ్ చేసుకోండి. అఫ్ కోర్స్ ఇది పుదీనా టమాటో పచ్చడి కాబట్టి the main ingredients will be పుదీనా ఇంకా టమాటోస్. అండ్ టమాటోస్ మరి రెడ్డిగా ఉన్నాయి కాకుండా కొంచెం కచ్చాగా ఉన్నవి తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అండ్ కొన్ని వెల్లుల్లిపాయలు మన టేస్ట్ ప్రకారం తీసుకోండి. ఫస్ట్ మనం ఒక గిన్నెలో పల్లీలు తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాన్ని తీసుకొని ఫస్ట్ మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలి. ఆ తర్వాత కొన్ని మిర్చి ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్, అంటే మన తగ్గట్టు మీరు ఎంత వేసుకుంటారో అంత ఆయిల్ వేసుకొని దాంట్లో కూడా మిర్చి వేసుకొని దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి.
తర్వాత
తర్వాతకి మిర్చి పక్కకు తీసేసి మిర్చి సైడ్ తీసుకున్న తర్వాతకి దాంట్లో పైన అదేంటో నేను అప్పటిదాకా ఖాళీగా ఉన్నా, ఎవరు రాలేదు. వాయిస్ రికార్డ్ స్టార్ట్ చేయగానే ఐస్ క్రీమ్ బండి ఆయన వచ్చిండు. వీని బాధ ఏంటో కొడుతూనే ఉన్నాడు. నేను వీడియో ఆఫ్ చేస్తుంటే ఆగిపోతుంది, లేకపోతే కొడుతూనే ఉన్నాడు. వెళ్ళన్నా వెళ్ళు. టమాటోస్ లోపలనే వెల్లుల్లిపాయ కూడా వేసుకొని అవి మంచిగా కుక్ చేసుకోవాలి స్లోలో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు. దాని తర్వాతకి అవి మంచిగా దగ్గర కుక్ అయినాక దాంట్లోనే పుదీనా వేసుకొని ఒక 2 మినిట్స్ ఉంచేసి అవి మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఆ క్లిప్ యాడ్ చేయడం మర్చిపోయినా. సో అది మిక్సీ పట్టిన తర్వాత కొంచెం పోపు వేసుకొని తినేస్తే వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే వేరే. మంచిగా కష్టపడి చేసుకొని తింటున్నాను అనమాట. Yeah, it's too yummy, super ఉంది guys. You also try it, try చేయండి అబ్బా. నేను పక్క నుంచి మమ్మీని అడుగుతున్నా ఎట్లుందని, మమ్మీ వండర్ఫుల్ అని చెప్పింది గాయస్. సో ఓకే, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని తినేసేయండి. బాయ్.